చూ వా.
ఇవన్నీ చూసుకో.
చూడండి హైట్ ఏ- సార్ ఒకసారి నిలబడండి అక్కడ. దగ్గర దగ్గర భుజానికి వచ్చిందా సార్ ఇది?
ఉమ్.
వాహ్ వా వా వా. ఇన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు కదా సార్ మీరు, ఇంత మంచి సైజు, ఇంత ఆ, దగ్గర కనుపు సైజు ఇంత.
సైజ్ బాగానే ఉందన్న, కాయలు కూడా గ- దగ్గర కనుపు. సైజు కూడా బాగానే.
ఉమ్. అది అది చూడు, అది చూడండి సార్, ఆ తోట ఆ, అది లేపండి ఒకసారి. చెట్టు ఒకే చెట్టా సార్ అది?
ఉమ్, ఒకటే చెట్టు అన్న.
బా సార్, తోటి రైతులు వేసుకోవాలనుకుంటున్నారు ఈ సీడ్, మరి వేసుకోవచ్చా సార్ సంధ్య సీడ్?
వేసుకోవచ్చు అన్న, వేసుకోవచ్చు వేసుకోవచ్చు బరాబర్ వేసుకోవచ్చు.
బరాబరు.
దాంట్లో ప- డోకా ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. విత్తనం సూపర్ ఉంది.